లోతు గురించి ఎందుకు నీతిమంతుల జాబితాలో చేర్చబడ్డాడో తెలుసా? అక్కడ రాయబడిన అద్భుతమైన మాట ఏంటో తెలుసా అండి? ఇలా చూడండి, 8వ వచనం చదువుతున్నాం. ఆ నీతిమంతుడు వారి మధ్య కాపురం ఉండి తాను చూచిన వాటిని, విన్న వాటిని, వారి అక్రమమైన క్రియలను విషయములో దినదినము నీతి గల తన మనస్సును నొప్పించుకొనుచు ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే దీని అర్థం ఏంటో తెలుసా? ఇలా చూడండి, ఇలా చూడండి. మన మధ్యన, మన చుట్టూ చాలా మంది అక్రమం చేసేవాళ్ళు ఉన్నారు. మన చుట్టూ భయంకరమైన పాపం చేసేవాళ్ళు ఉన్నారు. మన చుట్టూ భయంకరమైనటువంటి విగ్రహారాధకులు ఉన్నారు. మన చుట్టూ భయంకరమైనటువంటి తాగుబోతులు ఉన్నారు. మన చుట్టూ భయంకరమైనటువంటి వ్యభిచారులు ఉన్నారు. అయినా కానీ బైబిల్ చెప్తున్న అద్భుతమైన సత్యం ఏంటో తెలుసా? అయినను తన ఆత్మీయ జీవితాన్ని తను కాపాడుకుంటున్నట్ట నీతిగల తన మనసును నొప్పించుకుంటూ ఉన్న.